అసిస్టెంట్ కమిషనర్ ఎన్ఫోర్స్మెంట్ ఒంగోలు వారి ఆదేశాల మేరకు ESTF మార్కాపురం ఎక్సైజ్ స్టేషన్ కంబం సిబ్బందితో కలిసి గిద్దలూరు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ M. జయ రావు వారి సిబ్బంది గిద్దలూరు రూరల్ మండలం బుర్జుపల్లి తండా పరిధిలో గల అటవీ ప్రాంతంలో దాడులు నిర్వహించి నాటుసారాయి తయారీకి ఉపయోగించే 100 లీటర్ల పులిసిన బెల్లం ఊటను, నాటుసారా బట్టీని ధ్వంసం చేయడం జరిగింది. ఆరోగ్యానికి హాని కలిగించే నాటుసారాయి తయారు చేయడం, అమ్మడం, కలిగి ఉండడం, రవాణా చేయడం నేరం కనుక నాటుసారా అమ్మే వ్యక్తులు మరియు తయారు చేసే వారి సమాచారం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గిద్దలూరు వారికి తెలియజేయవలసిందిగా కోరడమైంది.
వచ్చేస్తుంది మన పని మనం చేసేస్తాం. బయటికి
నేను జిమ్మి పట్టుకుని.
గొడ్డలతో రెండు దెబ్బలు.
మనం దిష్టి తెచ్చి ఎట్లా చూస్తున్నా కుక్క కింద పెడితే ఆ? చూసి పోనీ, పోనీ.
డీప్ ఫారెస్ట్లో పెట్టాడు.
మనం ఆడదాకా వచ్చింది. ఇప్పుడు చెప్పింది కానీ మూడు ఇవి ఉంటాయి కాలువలు.
రాలే మనం వాగు దాటి యువతలకు వచ్చింటే సరిపోయేది, రాలే మనం.
అది ఇప్పుడు ఉపయోగపడుతుంది. పైకి లేపి లేకపోతే సైడ్ నుంచి కొట్టిపోదాం.
బస్సులే.